ప్రభుయేసు క్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. ఈ వాగ్దానం చూస్తున్న మీరు మీ కుటుంబాలు దీవించబడుతున్నాయని నమ్ముచున్నాం. మీరందరూ సమాధానం పొందుతున్నారని నమ్ముచున్నామని. ఎందుకంటే ఇవి దేవుని మాటలు కాబట్టి. దేవుడు ప్రతిరోజు నిన్ను వాక్యం ద్వారా దర్శిస్తూ, వెలిగిస్తూ, ఓదారుస్తూ, తృప్తిపరుస్తూ, బలపరుస్తూ నడిపిస్తున్న ఈ మాటలు ఎల్లప్పుడూ మీరు పట్టుకున్నప్పుడు, ధ్యానించినప్పుడు దేవుడు అన్ని విషయాలను ఆశీర్వదిస్తాడు, అన్ని విషయాలను వర్ధిల్లజేస్తాడు. ఎందుకంటే నీతో మాట్లాడుతున్న దేవుడు నమ్మదగిన వాడు. చదువుకుందాం. ఈరోజు ప్రభు నీకిస్తున్న అద్భుతమైన మాట, శ్రేష్టమైన మాట 139వ కీర్తన 2వ వచనం. నేను కూర్చుండుట లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టకమునుపే నీవు నా మనస్సును గ్రహించుచున్నావు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయనకు ముందే తెలుసు అంటండి. మనం కూర్చునుట లేచుట మనం తెలిసినప్పుడు ఇక అన్ని చూస్తూ ఉండడాన్ని ఆయన యెహోవా కన్నులు ప్రతి స్థలంలో ఉన్నాయి. అంటే అవి ప్రతి మనిషిని గమనిస్తున్నాయి. మనం అనుకుంటాం, మనం ఒకటి చేసినప్పుడు ఆయనకి ఏం తెలుసులే, ఎక్కడ చూస్తున్నాలే అనుకుంటాం కదండి. కానీ మనం కూర్చునేది తెలుసు, లేచేది తెలుసు. మనకు తలంపు పుట్టక మునిపే ఆయనకు ముందే గ్రహించుచున్నాడండి. మనం చూడండి, ఆదివారం దేవుని సన్నిధికి రాకుండా ఎక్కడో వెళ్ళి కూర్చుంటాం, ఎక్కడో వెళ్ళి ఎవరో పిలిస్తే వెళ్తాం. ఆయనకు తెలీదా? ఆయన చూడట్లేదా? తప్పకుండా చూస్తున్నాడు. నీవు నీ కుటుంబం ప్రతి సండే, ప్రతి ఆదివారం నీ పనులన్నీ పక్కన పెట్టి, నీ ఫంక్షన్స్ అన్నీ పక్కన పెట్టి దేవుని సన్నిధికి వెళ్ళుట నీకు చాలా మంచిది. అది నీకు దీవెన, అది నీకు ఆశీర్వాదం. నువ్వు ఎటు వెళ్తున్నావో నీకు అర్థం కాదు, కానీ దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నీతో, నీ కుటుంబంతో ప్రభు మాట్లాడతాడు, ప్రభు దర్శిస్తాడు, ప్రభు వెలిగిస్తాడు. నీవు నడవలసిన మార్గమును నీకు తెలియజేస్తాడు. ఆయన సన్నిధికి వచ్చి ఆయన ఆరాధించినప్పుడు ఆయన నిన్ను చూడ్డా? తప్పకుండా చూచే దేవుడు, నీ కుటుంబాన్ని దీవించే దేవుడు. చూచిన దేవుడు దీవించక మానడు. చూడండి, అరణ్యంలో హాగరు ఏడుస్తా ఉంటే దేవుడు చూశాడా లేదా? చూశాడండి. చూసి ఆమెను ఓదార్చాడు, ఆమెను బలపరిచాడు. ధైర్యం కోల్పోయిన ఆ స్త్రీకి ప్రభు ధైర్యం ఇచ్చాడు. అరణ్యంలో ఒంటరిగా అందరూ విడిచిపెట్టిన ఆ స్త్రీని దేవుడు చేర్చుకొని ఓదార్చి, బలపరిచి, తృప్తిపరిచిన దేవాది దేవుడు ఈరోజు నువ్వు దేవుని సన్నిధికి వచ్చేది తప్పకుండా చూస్తున్నాడు. హాగరును ఆ కన్నీటిని తుడిచి నీటి ఊటలను ఆమె కాళ్ళ దగ్గరే ఉబకజేశాడండి. ఈరోజు నీ జీవితంలో, నీ కుటుంబంలో ఏదైతే కొదువుగా ఉందో, ఏదైతే సమస్యగా ఉందో, ఏదైతే ఇబ్బందిగా ఉందో దాన్ని, ఆ ఇబ్బందిని అంతా తొలగించే దేవుడు.
ఆ ఇబ్బందినంతా మాన్పివేసే దేవుడు, ఆ భయానంతా నీలోంచి తీసివేసే దేవుడు. ఎక్కడికి వస్తే? ఆయన సన్నిధికి వస్తే. ఆయన సన్నిధికి వచ్చినప్పుడు నీ జీవితం కళగా మార్చబడుతుంది. నీ పాత జీవితాన్ని కొట్టివేసి పాప ఊబిలో నుంచి నిన్ను బయటికి తీసుకొస్తాడు. నీ మీదున్న ఆ చీకటంతా మరలా వెలుగ్గా మార్చబడతావు. నువ్వు శుద్ధి చేయబడతావు, నువ్వు మరలా కట్టబడతావు, నువ్వు మరలా సరి చేయబడతావు. ఎక్కడికి వస్తే? డిన్నర్లకు వెళ్తే కాదు, ఫంక్షన్స్ వెళ్తే కాదు, దేవుని సన్నిధికి వస్తే. ప్రభు నిన్ను చూస్తున్నాడు కాబట్టి నువ్వు కూర్చుండుట లేచుట ఆయనకు తెలుసు కాబట్టి నువ్వు తప్పకుండా ఎక్కడికి రావాలి? దేవుని సన్నిధికి. కుటుంబం అంతా కలిసి ఆయన సన్నిధికి వచ్చినప్పుడు, ఆయనను కలుసుకున్నప్పుడు, పర్సనల్గా ఆయనతో నువ్వు మాట్లాడినప్పుడు ప్రభు తప్పకుండా నిన్ను దర్శిస్తాడు, వాక్యంతో వెలిగిస్తాడు, తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకే ప్రభు ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు బాగుపడాలంటే, నువ్వు సరి చేయబడాలంటే ఒక స్థలం ఉంది. ఏంటంటే దేవుని పాద సన్నిధి. అక్కడికి వచ్చి నువ్వు మోకరించి చేతులు పైకెత్తి, ప్రభువా ఇంతవరకు నన్ను కాపాడావు, నన్ను రక్షించావు, నన్ను విమోచించావు, నన్ను వెలపెట్టి కొన్నావు, నన్ను ఇంకా బ్రతికించావు, ఇంకా నిన్ను స్తుతించడానికని దేవుని సన్నిధికి రండి. దేవుడు మరలా నిన్ను సరిచేయబోతున్నాడు, మరలా నిన్ను బాగుపరచబడుతున్నాడు, మరలా నిన్ను వెలిగించబోతున్నాడు, అందరికీ కనిపించే విధంగా ఎత్తులో హెచ్చించబోతున్నాడు. ఆయన సన్నిధికి వచ్చినప్పుడు తప్పకుండా ఆయన చూచే దేవుడు నిన్ను పరిశీలన చేస్తున్నాడు. దేవుని సన్నిధికి వచ్చి అందరు కలిసి ఆరాధించినప్పుడు ఆశీర్వాదాలన్నీ నీకే ఇస్తాడు. ప్రభు ఇచ్చిన ఈ మాటను పట్టుకొని ప్రార్థించు, ప్రభు ఇచ్చిన ఈ మాటను పట్టుకొని విశ్వసించు. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ఈ వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేర్చి చక్కగా నడిపించి ఈ రోజంతా ప్రభు మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రభు ఇచ్చిన ఈ మాట ప్రకారం ఆయన స్తుతిద్దాం, అందరం కలిసి ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి నీ సన్నిధికి తప్పకుండా రావాలి. భయభక్తులు కలిగి నీ సన్నిధికి రావాలైనా, నిన్ను సేవించాలి, నిన్ను స్తుతించాలి. నువ్వు చేసిన ప్రతి మేలుకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు ప్రతి హృదయాన్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలు తండ్రి ప్రభా సరైన మార్గంలో నడిపించు, వాక్యపు వెలుగులో నడిపించు, శ్రేష్టమైన నీ బోధ విని నీ బోధ ప్రకారం నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబాలను దీవించు, ఆశీర్వదించు, హెచ్చించు. గొప్ప ఘనత నీ బిడ్డలకు అందరికీ దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.